అందరికీ నమస్కారం. Krish arrows యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఎవరు ఊహించని నిర్ణయం తీసుకోనున్న జగన్మోహన్ రెడ్డి గారు. ఇది అంటే పదకొండు సీట్లతో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ ysrcp party ఎవరు ఊహించని నిర్ణయం తీసుకోబోతుంది అంటే, నాకు కొన్ని వర్గాల ద్వారా తెలుస్తుంది ఇది. అది ఉత్తిదెంత నిజమెంతో చూడాలి. కాకపోతే ఏంటంటే వాస్తవానికి దగ్గరగా ఉంది కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. ఈ నిర్ణయం అనేది వైసీపీ శ్రేణులకి చాలా మంచిగాను, అంటే గుడ్ న్యూస్గాను, TDP శ్రేణులకి బ్యాడ్ న్యూస్గాను వినబడుతుంది. ఆయన తీసుకోబోయే నిర్ణయం ఏంటంటే, త్వరలోనే జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీని క్లోజ్ చేయబోతున్నారు. కొంచెం షాకింగ్ ఉందా మీకు? విన్నప్పుడు నాకు అలాగే ఉంది. కానీ ఇది గాసిప్ అవ్వచ్చు, లేకపోతే నిజంగా జరగవచ్చు. కొన్ని ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అవి ఎందుకు ఉన్నాయి అనేది నేను మీకు చెప్తాను. ఇదివరకు TDP కి ఇరవై మూడు సీట్లు ఇచ్చినప్పుడు దానికి కేడర్ బలంగా ఉంది. chandrababu నాయుడు గారి మీద కానీ, lokesh గారి మీద కానీ కేసులు ఉన్నా చిన్న చిన్న కేసులు, ఈడీ కేసులు, సిబిఐ కేసులు కాదు, ఏదో అలా అలాగా నెగ్గుకుంటూ వచ్చారు. Pawan kalyan గారి దయ వల్ల, TDP లో ఉన్న కొంతమంది కార్యకర్తలు, నాయకుల దయ వల్ల అలా అలాగా పార్టీ మెరుగుపడుతూ వచ్చింది. ఈరోజు పార్టీ గెలిచింది. అయితే ఇప్పుడు తీసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత వైసీపీ పార్టీకి పదకొండు సీట్లు మాత్రమే వచ్చాయి. అయితే రెండు వేల పంతొమ్మిదిలో TDP కి ఇరవై మూడు సీట్లు వచ్చినా ఈరోజు నూట అరవై నాలుగు సీట్లు సాధించారు. అలాగే వైఎస్ఆర్సీపీకి పదకొండు సీట్లు వచ్చినా మళ్ళీ వాళ్ళు రెండు వేల ఇరవై తొమ్మిదిలో విజయం సాధిస్తారని ఒక నమ్మకం వైసీపీలో ఉండొచ్చు. కానీ అది జరగని పని.
అది జరగని పని. ఎందుకంటే వైసీపీ పార్టీ గెలుపొందింది అంటే అది ఓదార్పు యాత్ర, వాళ్ళ నాన్నగారి సెంటిమెంట్, డాక్టర్ స్వర్గీయ వైఎస్ఆర్ గారి సెంటిమెంట్ ద్వారా వచ్చిన పార్టీ అది. కానీ TDP సెంటిమెంట్లకు కాదు, మమ్మల్ని చులకనగా చూస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని చులకనగా భావిస్తున్నారు అని ఢిల్లీలో అంటే కాంగ్రెస్ మీద వ్యతిరేకంగా పుట్టిన పార్టీ TDP పార్టీ, నాన్నగారి సెంటిమెంట్తో పుట్టిన పార్టీ వైసీపీ పార్టీ. రెండు పార్టీలకి చాలా వ్యత్యాసం ఉంది. కాబట్టి ఏంటంటే ప్రజల్లో నుంచి పుట్టిన పార్టీకి, ప్రజలు కాకుండా నాయకుల్లో నుంచి పుట్టిన పార్టీకి చాలా తేడా ఉంటుంది. ఇక్కడ అదే తేడా నేను చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీని రన్ చేసినా అందులో కొంతమంది కరుడుగట్టిన వైసీపీ ఫేవరెట్స్ ఉంటారు, కరుడుగట్టిన వైసీపీ కార్యకర్తలు కొంతమంది అందులో ఉన్నా చాలా మటుకు న్యూట్రల్గా ఉన్న ప్రజలు కానీ, న్యూట్రల్గా ఉన్న కార్యకర్తలు కానీ, కొంచెం పై పైన తిరిగిన కార్యకర్తలు కానీ అందరూ కూడా ఏదో పార్టీలోకి జంప్ అయిపోతారు. పదకొండు సీట్లు అంటే కనీసం ప్రతిపక్షం కూడా వచ్చినట్టు కాదు. కానీ ఇది మరి వైసీపీ పార్టీ క్లోజ్ అయిపోతుంది, ఇది మరి వాళ్ళకు బ్యాడ్ న్యూస్ కదా, గుడ్ న్యూస్ ఎందుకు అవుతుంది అని మీరు భావించవచ్చు. ఇక్కడ అసలు ట్విస్ట్ ఉంది. వైసీపీ శ్రేణులకు అది గుడ్ న్యూసే. ఎందుకంటే వైసీపీ పార్టీలో ఉన్న కార్యకర్తలు వాళ్ళ జీవితాంతం జెండా మోసినా వైసీపీ తేరుకునే పరిస్థితి లేదు. అంతే, నిజం అది. ఎందుకంటే ఇప్పుడు అలాగే ఆయన పవర్లో లేరు జగన్మోహన్ రెడ్డి గారు. ఈడీ కేసులు, సిబిఐ కేసులు ముమ్మరం అవుతాయి. అవి ఇంచుమించు పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు శిక్ష పడే కేసులు కూడా ఉన్నాయి అందులో. వాటి నుంచి తప్పించుకునే విధానం అయితే లేదు. రెండు వేల పంతొమ్మిది ముందు ఆయన జైల్లో ఉన్న వాళ్ళ చెల్లెలు షర్మిల గారు ఉన్నారు కాబట్టి అలా అలా పార్టీని లాక్కొచ్చారు. ఇప్పుడు తల్లి లేదు, చెల్లి లేదు, ఒక భార్య, కేవలం భార్య తప్ప ఇంకా ఉన్న రిలేటివ్స్ ఎవరూ లేరు. అవినాష్ రెడ్డి గారు ఉన్నారు కదా అంటారు. అవినాష్ రెడ్డి గారు ఎలా ఉంటారు? ఈయన ఈయనకంటే ముందు జైలుకి వెళ్ళేది ఆయనే. వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఈయనకన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఈడీ కేసులు, సిబిఐ కేసులు ఇవన్నీ కొంచెం తేలాలి ఇంకా. అదైతే క్లియర్ కట్గా ఉంది. వైఎస్ వివేకానంద గారి రెడ్డి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు క్లియర్ కట్గా ఉంది.
ఆల్రెడీ అందులో అప్రూవర్గా మారిన వాళ్ళు ఉన్నారు. దస్తగిరి అతను వాంగ్మూలం మేరకు కేసులు రికార్డ్ అయినాయి. చాలా తీవ్రంగా ఉంది ఇప్పుడు. ఇప్పటిదాకంటే అధికారంలో ఉన్నారు కాబట్టి అలా అలాగా చెప్పుకుంటూ వచ్చారు ఏదో ఒకటి. ఇప్పుడు ఆ పప్పులేం ఉడకవు. ఇప్పుడు నెక్స్ట్ జరిగేది అవినాష్ గారి అవినాష్ రెడ్డి గారి అరెస్టే, దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టే. అరెస్ట్ నుంచి ఎవరు తప్పించుకోలేరు. అరే ఏ కేసు లేకుండా, అసలు ఏ ఏం జరిగిందో తెలియకుండా, సాక్ష్యాలు అనేది లేకుండా నారా chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేసి యాభై రెండు రోజులు జైల్లో ఉంచారు. ఎంత దరిద్రమో చూడండి. కొన్ని జైల్లో ఉంచారు, ఏమన్నా సాక్ష్యాలు తీసుకురాగలిగారంటే లేదు. ఆ కేసు ఎలాగ ఫాల్స్ కేసు అని అర్థమైపోయింది. కానీ ఇక్కడ మరి అదేంటండి, TDP మీద పెడితేనేమో ఫాల్స్ కేసు, వైసీపీ మీద పెడితేనేమో రియల్ కేసా అంటే, కానీ కోర్టుల ద్వారా ప్రూవ్ అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది. ఇప్పటికే టెన్ ఇయర్స్ దాటేసింది, చాలా టైం ఇచ్చేశారు, ఇంక టైం లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, అవినాష్ రెడ్డి గారు కానీ, లేకపోతే వాళ్ళ తరపు బంధువులు కానీ వీళ్ళందరూ కూడా లోపలికే. భారతీ రెడ్డి గారి మీద కూడా వచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే వివేకానంద రెడ్డి గారి కేసులో ఫస్ట్ ఫోన్లు మాట్లాడింది, ఫోన్ లిఫ్ట్ చేసింది, మూడు, నాలుగున్నర, రెండున్నర ఆ టైంలు అన్నీ కూడా రికార్డ్ అయి ఉన్నాయండి. భారతీ రెడ్డి గారి మీద కూడా కేసు రావచ్చు, చెప్పలేం. కాబట్టి ఏంటంటే ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం చాలా రిస్క్లో ఉంది. వైసీపీని ఇంకెవరండి నడిపించేది? లేరండి. వైసీపీలో పార్టీని నడిపించే నాయకుడు లేరు. TDP లో అంటారా chandrababu నాయుడు గారు లేరు అనుకుందాం, నారా lokesh గారు ఉన్నారు. పోనీ నారా lokesh గారు మాట ఎవరైనా వినరు అనుకుందాం, Pawan kalyan గారు ఉన్నారు. కూటమిని ఎలా నడిపించాలో ఆయనకు తెలుసు. కాబట్టి ఇవన్నీ ఇవన్నీ ఒకదానికొకటి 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 పొంచి ఉన్న ప్రమాదాలు. జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళడం ఖాయం. నేనేదో వ్యతిరేకంగా చెప్పడం కాదండి, వాస్తవాలు చెప్తున్నాను నేను. ఇదంతా నేను చెప్పేదంతా వాస్తవం. కాబట్టి ఏంటంటే మీరు కూడా అర్థం చేసుకోండి. ఏయ్యో పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టేయకండి, ఆలోచించి కొంచెం పరిజ్ఞానంతో ఆలోచించి పెట్టండి ఏ కామెంట్ చేయడానికన్నా. నేనేం TDP కార్యకర్తలాగానో లేకపోతే TDP ఫే ఫేవర్ లాగానో మాట్లాడుతున్నట్టు ఉంటుంది, కానీ అది కాదండి, వాస్తవమే మాట్లాడుతున్నాను నేను. ఇప్పుడు మరి ఇది వైసీపీ క్లోజ్ అయిపోతే మరి కార్యకర్తలకి గుడ్ న్యూస్ ఎందుకు వద్దండి అంటే అంతే అండి. మరి జీవితాంతం ఆ పార్టీ జెండా అంటే అధికారం లేని పార్టీ జెండా మోసే కంటే ఇప్పుడు వైసీపీ క్లోజ్ అయింది అనుకో, ఏదో పార్టీలోకి వెళ్తారు, జనసేనలోకి వెళ్తారు, లేకపోతే TDP లోకి వెళ్తారు, లేకపోతే కాంగ్రెస్ ఇప్పుడు ఇప్పుడు వస్తుంది కాబట్టి కాంగ్రెస్లోకి వెళ్తారు, లేకపోతే బీజేపీలోకి వెళ్తారు. అందులో కొంచెం ఆశ ఉంటుంది.
మన నాయకులు ఉన్నారు, మన వాళ్ళే గెలుస్తారు. కనీసం ఇప్పుడు బీజేపీ ఉంది, ఎనిమిది ఎమ్మెల్యే సీట్లు ఉన్నాయి, వెల్ అండ్ గుడ్. అలాగే janasena ఉంది, ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీటు ఎమ్మెల్యే సీట్లు ఉన్నాయి, వెల్ అండ్ గుడ్. అలాగే TDP ఉంది, వాటికి కొంచెం చాలా ఎక్కువ సీట్లు ఉన్నాయి, వెల్ అండ్ గుడ్ అనుకుంటారు. కానీ వైసీపీలో ఉన్నది పదకొండు సీట్లు. అంటే ఎమ్మెల్యే సీట్ల గురించి మాట్లాడుతున్నాను అండి, ఎంపీ సీట్ల గురించి వదిలేయండి. ఈ పదకొండు సీట్లలో ఎంతమంది నాయకులు ఇందులో ఉంటారు? కొంతమంది బీజేపీలోకి వెళ్ళిపోతారు, బీజేపీలోకి వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నారు. వైసీపీ పూర్తి వదిలేస్తారండి, వైసీపీ పార్టీ క్లోజు. నేను ఎలక్షన్ ముందు కూడా అదే చెప్పా, నేను ఎలక్షన్ ముందు కూడా పెద్ద పెద్ద నాయకుల దగ్గర చెప్పా, ఏమండి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ అవ్వగానే వైసీపీ పార్టీ క్లోజ్ అయిపోతుంది, పవర్లో ఉండేది janasena తెలుగుదేశం పార్టీ మాత్రమే. ఫ్యూచర్లో ఏమైనా తలపడాలంటే మళ్ళీ ఈ రెండు పార్టీలకే సాధ్యం, మళ్ళీ ఏ పార్టీ దరిదాపుల్లో కూడా లేదు. మళ్ళీ ఇది చెప్తున్నా, ఒక రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ ఎలా ఉన్నా ఆ నెక్స్ట్ రెండు వేల ముప్పై నాలుగు ఎలక్షన్కి ఖచ్చితంగా janasena TDP పార్టీలు వ్యతిరేకంగా పోటీ పడతాయి, వ్యతిరేకంగా. అప్పుడు కూడా ఇప్పుడు మొన్న చూసారా ఉత్కంఠ, ఎవరు గెలుస్తారో తెలియదు, వైసీపీ గెలుస్తుందా TDP గెలుస్తుందా, ఇలాగా చాలా చాలా ఉత్కంఠకు లోనయ్యాం. మళ్ళీ అదే ఉత్కంఠ రెండు వేల ముప్పై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా వస్తుంది, నేను చెప్పేది నిజం. ఇప్పుడు TDP కార్యకర్తలకి ఇది బ్యాడ్ న్యూస్, ఎందుకంటే TDP కార్యకర్తలకి janasena పోటీ కాబట్టి. TDP పార్టీకి janasena పోటీగా వస్తే కష్టమే. అదే వైసీపీ పార్టీ కాదు ఈజీగా ఓడించేయడానికి, janasena పార్టీని ఓడించాలంటే చాలా కష్టం. ఎందుకంటే అందులో నీతి నిజాయితీలతో కూడిన రాజకీయం ఉంటుంది. Pawan kalyan గారిని ప్రజలు నమ్మారు, అది మర్చిపోకూడదు మనం. TDP ని నమ్మారు, ఎప్పటి నుంచో ఉంది. ఎప్పుడైనా సరే ఒక రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు, ఐదు సార్లు చేసిన పార్టీ మీద కొంచెం విముఖత అనేది వస్తుంది. ఆ విముఖత ఎప్పుడైతే వచ్చిందో వేరే పార్టీ మీదకి జనం పరుగులు తీస్తారు. ఒక రెండు సార్లు గెలిచింది అనుకోండి పార్టీ, మూడోసారి చూడలేరు, ఖచ్చితంగా ఓడిస్తారు. కొన్ని మూడోసారి కూడా గెలిచినా నాలుగోసారి అయినా ఓడిస్తారు. అంటే ఇప్పుడు అలాగే పుట్టింది TDP. కాంగ్రెస్ గెలిచి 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 కండకావరంతో ఉంటే అప్పుడు TDP పుట్టింది. TDP పెట్టిన ఒక ఎనిమిది నెలల్లోనో తొమ్మిది నెలల్లోనో అధికారం చేజిక్కిచ్చేసుకుంది. అంటే అంత వ్యతిరేకత మూటగట్టుకుంది. ఏ పార్టీ అయినా అంతే. ఇప్పుడు TDP శ్రేణులు ఎంత కష్టపడ్డా TDP పరంగా ఉన్న విధానాలు, ఆలోచనలు వేరు, అలాగే janasena ఆ పార్టీ సిద్ధాంతాలు వేరు. ఇది అది మిక్సింగ్ చేసి చూడకూడదు మనం. ఇది వేరు, అది వేరు. ప్రజలకి ఎక్కువగా నచ్చేది Pawan kalyan గారి సిద్ధాంతాలు నచ్చుతాయి.
ఎందుకంటే అది ఇప్పుడిప్పుడే వచ్చింది, అందులో ఎటువంటి అవకతవకలు జరగలేదు. కానీ TDP లో ఇదివరకు చాలా అవకతవకలు ఉన్నాయి. TDP TDP మీద కూడా చాలా బ్యాడ్ ఇంప్రెషన్ ఉంది ప్రజలకి. అందుకే వైసీపీ రాగానే వైసీపీ వైపు మళ్ళారు జనం. అంటే రెండు వేల పద్నాలుగులో లైట్ తీసుకున్నారు, రెండు వేల పంతొమ్మిదిలో భారీ మెజారిటీతో వైసీపీని గెలిపించారు. ఇప్పుడు వాళ్ళు గెలిపించినా వాళ్ళు సద్వినియోగం చేసుకోలేకపోయారు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో TDP కూటమి గెలిపించారు. ఇందులో ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే, ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, janasena గనక TDP తో కలిసి పోటీ చేయకపోతే మళ్ళీ జగన్ గారే సీఎం. అదేంటి పదకొండు సీట్లే కదా, సీట్లు పదకొండే, కానీ forty percent vote vote sharing ఉంది. ఆ ఫార్టీ పర్సెంట్ ఓట్ షేరింగ్లో TDP ఖచ్చితంగా ఓడిపోయేది, janasena ఖచ్చితంగా ఓడిపోయేది, ఓట్లు చీల్చేసేది. ఇంకా అప్పుడంటే six percent five percent vote sharing Janasena, ఇప్పుడు ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ ఖచ్చితంగా ఓట్ షేరింగ్ అనేది జరిగేది. మళ్ళీ జగన్ గారే సీఎం అయ్యేవారు. అది జరగకూడదనే Pawan kalyan గారు కూటమితో కూటమి కొట్టే కూటమి కట్టారు, అలయన్స్లో వెళ్ళారు, విజయం సాధించారు. ఇది కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.